అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి భారత కథను వినిపిస్తున్నాడు. భీష్ముని నిష్క్రమణ ధర్మరాజును మరింత క్షోభకు గురిచేసింది. చిన్నప్పటి నుండి చేరదీసి మంచి బుద్ధులు నేర్పి, మంచి చెడు నేర్పి, తాను తన మరణానికి కారణమని తెలిసినా తనను మన్నించి తాను అడిగిన ధర్మ సందేహాలన్నీ ఇసుమంత కూడా విసుగు చూపకుండా ఓర్పుగా చెప్పిన భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే తనువు చాలించడం ధర్మరాజును కలచివేసింది. అతని శరీరం దుఃఖంతో పటుత్వం తప్పిపోయి తూలుతూ ఉంది. క్రమంగా శరీరం కింద పడబోతున్న సమయంలో భీముడు పట్టుకొని మెల్లిగా కూర్చోబెట్టాడు. ఇది విన్న ధృతరాష్ట్రుడు ధర్మరాజుకు దగ్గరగా వచ్చి, ధర్మనందన, నీవెందుకు ఇలా చింతిస్తున్నావు? నీవు నీ క్షాత్ర ధర్మం నెరవేర్చావు. ఇది నీవు చింతించవలసిన సమయం కాదు. నీవిక నీ తమ్ములతో కలిసి రాజ్యాధికారం చేపట్టు. నేను కాని సుయోధనుడు కాని విదురుని మాటలు వినలేదు. అందుకే నేను ఈనాడు పుత్రశోకంతో నిర్దోషి అయిన గాంధారితో పుత్రశోకం అనుభవిస్తున్నాను. నా కుమారుడు తన తమ్ములతో చేరి హతుడైనాడు. ఇప్పుడు జరిగిన యుద్ధానికి, జనక్షయానికి కారణం నేను, నా కుమారుడే. ఇందులో నీ తప్పు ఇసుమంత కూడా లేదు. నాయన ధర్మనందన, నేను గాంధారి ఒంటరి వాళ్ళమయ్యాం. ఇక మాకు దిక్కు నీవే. మా ఇద్దరినీ జాగ్రత్తగా చూసుకోవలసిన వాడివి నీవే అని అన్నాడు. ఆ మాటలకు ధర్మరాజు ఏమీ బదులు పలుకలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మనందన, నీవిలా బాధపడినంత మాత్రాన పోయిన వారు తిరిగి రారు కదా. నీవిలా శోకిస్తుంటే వారి ఆత్మ శాంతించదు కదా. సుయోధనుడు వీరోచితంగా పోరాడి వీరస్వర్గం పొందాడు. వారి కోసం శోకించడం మంచిది కాదు. భీష్ముడు నీకు అనేక ధర్మ సూక్ష్మాలు వివరించాడు కదా. అవి విన్న తరువాత కూడా నీవిలా శోకించుట తగదు. భీష్ముడే కాదు, నారదుడు, వ్యాసుడు చెప్పిన నీతి వాక్యాలు గుర్తుకు తెచ్చుకొని నీవు ఒక మహాయాగానికి కర్తవు కా. దేవతలకు పితరులకు ప్రీతి కలిగించే విధంగా భక్తితో పూజలు తర్పణాలు చేయించు. రాజ్యాధికారం చేపట్టి ప్రజలను కాపాడు. అతిథి అభ్యాగతులను ఆదరించు, బంధుమిత్రులను ఆదరించు అని ఓదార్చాడు. అప్పుడు ధర్మరాజు అక్కడే ఉన్న వ్యాసుని ముఖం వంక చూసి, దేవా, నీకు నా ఎడల ప్రేమ దయ ఉన్నాయి కదా, నాయందు దయ ఉంచి నాకు వనవాసానికి అనుజ్ఞ ఇవ్వండి. లేకున్నా నాకు నా తాత భీష్ముడు, నా అన్న కర్ణుడు మొదలైన వారిని చంపిన పాపానికి నిష్కృతి ఎలా ఉంటుంది? నేను చేసిన మహాపాపాలు పోయే మార్గం ఏమిటి? కనుక నాకు వనవాసానికి అనుజ్ఞ ఇవ్వండి అని ప్రాధేయపడుతూ అడిగాడు. ధర్మరాజు మాటలకు వ్యాసుడు కోపించి, ధర్మనందన, ఇప్పటి వరకు నేను భీష్ముడు చెప్పిన ధర్మోపదేశాలన్నీ వరదలో కొట్టుకుపోయాయా? గంగలో కలిసిపోయాయా? మళ్ళీ మొదటికి వచ్చావు. నీ బుద్ధి ఒప్పుకున్నా లేకున్నా జరిగిన దానికి కర్తవు నీవు కాదు, ఈశ్వరుడే అందుకు కర్త. అతడే మానవాళికి శుభాశుభములు కలిగిస్తూ ఉంటాడు. ఇందులో నీ తప్పు ఏమీ లేదు. అయినా నీకు పాపం చేశానని శంక ఉంటే యజ్ఞయాగాదులు దాన ధర్మాలు చేసి పాపాలు తొలగించుకో. అంతేకాని వెర్రివాడిలా వనవాసానికి వెళ్తానని అనకు. నీవు అశ్వమేధ యాగం చేసి దానిలో ఘనంగా బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి వారిని తృప్తిపరచిన నీ దుఃఖం కొంత ఉపశమిస్తుంది అన్నాడు. ఆ మాటలకు ధర్మరాజు మనసు మార్చుకొని వ్యాసునితో, మహాత్మా, తమరు చెప్పినట్లే అశ్వమేధయాగం చేస్తాను. కానీ అశ్వమేధయాగ నిర్వహణకు దాన ధర్మాలు చేయడానికి అత్యధికంగా ధనం కావాలి కదా. ప్రస్తుతం నా వద్ద అంత ధనం లేదు. జరిగిన యుద్ధంలో సైనికులంతా చనిపోయారు. వారి భార్యలు మాత్రమే ఉన్నారు. వారి మీద అధికమైన పన్నులు వేసి వేధించలేను. మా మీద ఉన్న అసూయతో సుయోధనుడు దుర్మార్గులైన రాజులందరినీ చేరదీసి ధనమును దుర్వినియోగం చేసి ధనములను భూములను పాడు చేశాడు. ఇప్పుడు ధనాగారంలో ధనం లేదు. ప్రస్తుతం ధనం సంపాదించే మార్గం ఏదీ లేదు. మీరే ఏదో ఒక మార్గం చెప్పి యాగమును జరిపించండి అని అడిగాడు. వ్యాసుడు ధర్మరాజు వంక ఆదరంతో చూసి, ధర్మనందన, పూర్వము మరుత్తు అనే మహారాజు యజ్ఞం చేసి మహాధనరాశులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు.
బ్రాహ్మణులకు ఆ ధనము మిక్కుటమైంది. వారు ఆ ధనమును తనము తమకు కావలసినది ఉంచుకొని మిగిలిన ధనాన్ని దాచిపెట్టారు. ఈ వి ఈ నిధిని ఎవరు కనుగొంటారో వారే దానికి స్వంతదారులవుతారు అని చెప్పి వారు దానికి వారసులను నిర్ణయించారు. ఆ ధనమును ఇంకా ఎవరూ తీసుకోలేదు. నీవు ఆ ధనమును స్వాధీనపరుచుకొని యాగమును నిర్వహించవచ్చు అని చెప్పాడు వ్యాసుడు. ధర్మరాజు వ్యాసునితో, మహాత్మా, మరుత్తు ఆ ధనము ఎలా సంపాదించాడు? అది అక్రమ సంపాదన లేక సక్రమ సంపాదన అని అడిగాడు. వ్యాసుడు, ధర్మనందన, నీకు మరుత్తు కథ చెప్తాను, అప్పుడే నీ సందేహాలు తీరగలవు. కృతయుగంలో మనువుకు ప్రజాని అనే కుమారుడు ఉండేవాడు. అతని కుమారుడు క్షుతుడు. క్షుతుని కుమారుడు ఇక్ష్వాకు. ఇక్ష్వాకు కుమా ఇక్ష్వాకునకు నూరుగురు కుమారులు. వారిలో పెద్దవాడు వింసుడు. వింసుని కుమారుడు వివంసుడు. వివంసుని కుమారు వివంసుతుడికి పదిహేను మంది కుమారులు. వారిలో పెద్దవాడు ఖనీనేత్రుడు. అతడు అధిక బలము శౌర్యము కలవాడు, కానీ పరమ దుర్మార్గుడు. అతడు పద్నాలుగు మంది తమ్ములను చంపి రాజ్యాధికారం చేజిక్కించుకున్నాడు. ఖనీనేత్రుడు ఎవరిని నమ్మేవాడు కాదు, ప్రజలను ద్వేషించేవాడు. అతని ఆగడాలను సహించలేని మంత్రులు అతని అతనిని పదవీచ్యుతుణ్ణి చేసి అతని కుమారునికి పట్టం కట్టారు. ఖనీనేత్రుడి కుమారుడు ఎంతో దయామయుడు, ధర్మం పాటిస్తూ సదా సత్యం పలికేవాడు. అతడు ఉన్నంత దాన ధర్మాలు చేసి చివరకు దరిద్రుడయ్యాడు. కోశాగారంలో ధనము లేక సైన్యాలకు జీతభత్యములు కూడా ఇవ్వలేని పరిస్థితి నెలకొన్నది. సైన్యం క్షీణించింది. అది తెలుసుకున్న శత్రురాజులు రాజ్యము మీద దండెత్తి వచ్చి అతడిని రాజ్యభ్రష్టుని చేశారు. చివరకు అతడు తన వారితో అడవుల పాలయ్యాడు. కానీ ఆ రాజు ఏమాత్రం చింతించక నియమ నిష్ఠలతో తపస్సు చేయనారంభించాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగి అతని తపోఫలంగా అతని ముందు అపారమైన సైన్యం ఉద్భవించింది. ఆ రాజు ఆ సైన్యంతో వెళ్ళి శత్రువులను జయించి తన రాజ్యమును తిరిగి సంపాదించుకున్నాడు. ఆ రాజు ధర్మనిష్టతోనూ సత్యవాక్ పరిపాలనతోనూ జనరంజకంగా పాలన చేశాడు. అతడు అంగీరసుని ఉపద్రష్టగా పెట్టుకుని అనేక యజ్ఞయాగాలు చేశాడు. ఆ రాజు పేరు కరంధముడు. అతని మనుమడే మరుత్తు. అతడు ధర్మతత్పరుడు, కీర్తిమంతుడు, మహాబలవంతుడు, తేజస్సు కలిగినవాడు, వేద వేదాంగ పారంగతుడు, విష్ణు సమానమైనవాడు. అతడు అశ్వమేధ యాగం చెయ్య తలపెట్టి యాగానికి కావలసిన సామానులను దాచిపెట్టడానికి పెద్ద పెద్ద బంగారు కుండలను తయారు చేయించాడు. ఆ యాగంలో బ్రాహ్మణులకు అధికంగా దానములు చేశాడు. ఆయన తృప్తి పడలేదు. బ్రాహ్మణులకు దైనందిన జీవితానికి కావలసిన చెంబులను, బిందెలను కూడా బంగారంతో చేయించి దానం చేశాడు. ఆ ధనం అతనికి ఎలా వచ్చిందో చెప్తాను. అతని తాతయ్యన కరంధముడు అధికంగా యాగములు చేసి సశరీరంగా స్వర్గలోకం చేరాడు. కరంధముని కుమారుడు కూడా తండ్రిలాగే ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలించాడు. అతని పేరే అవీక్షిత్తు. అవీక్షిత్తు కుమారుడే మరుత్తు. మరుత్తు ఇంద్రుని కూడా లెక్క చేయలేదు. అది చూసి ఇంద్రుడు అసూయ చెందాడు. మరుత్తు ఒక యజ్ఞం చేయ తలపెట్టి ఆ యజ్ఞానికి ఉపద్రష్టగా బృహస్పతిని ఆహ్వానించినట్లు తెలుసుకున్న ఇంద్రుడు బృహస్పతి చెంతకు వెళ్ళి, మరుత్తు తాను చేయబో యజ్ఞానికి మిమ్మల్ని ఆహ్వానించాలని అనుకుంటున్నాడు. దేవగురువైన మీరు ఒక మానవుడు చేయు యజ్ఞానికి ఉపద్రష్టగా వ్యవహరించడం అవమానం కాదా? కనుక మీరు అతనికి అతడికి యజ్ఞమునకు ఉపద్రష్టగా ఉండాలనుకుంటే నన్ను మరచిపోయి అతని దగ్గరే ఉండండి, లేకున్నా ఇక్కడ ఉండండి అన్నాడు. బృహస్పతి, దేవేంద్ర, నాకు నువ్వే కావాలి. నేను మరొకరికి ఎలా యజ్ఞానికి ఆధ్వర్యం వహించగలను? నేను నిన్ను వదలను అన్నాడు. తరువాత మరుత్తు బృహస్పతి వద్దకు వెళ్ళి, మహాత్మా, నేను అశ్వమేధయాగం చెయ్యాలని అనుకున్నాను. మీరు దానికి ఉపద్రష్టగా ఉండి యజ్ఞాన్ని నిర్వహించండి. తమరు అంగీకరిస్తారని నేను అన్ని ఏర్పాట్లు చేశాను అని అడిగాడు. బృహస్పతి మరుత్తుతో, మరుత్తు, నేను రాలేను. దానికి ఒక కారణం ఉంది. అది ఏదే అదే సమయంలో ఇంద్రుడు ఒక యజ్ఞం చేయ తలపెట్టాడు. దానికి నేను ఉపద్రష్టగా ఉండి యజ్ఞ నిర్వహణ చేయాలి అన్నాడు. మరుత్తు, మహాత్మా, అలా అంటే ఎలా? మీ తండ్రిగారు మా తాతగారైన కరంధముడికి మీ తండ్రిగారైన అంగీరసుడు ఉపద్రష్టగా ఉండి అనేక యజ్ఞయాగాలు చేయించాడు. అలాగే మీరు కూడా ఉపద్రష్టగా ఉండి ఎలాగైనా నేను చేయతలపెట్టిన యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగేలా చూడండి అని అర్థించాడు. అందుకు బృహస్పతి, మరుత్తు మరుత్తు మహారాజా, నేను దేవతలకు ఉపద్రష్టగా ఉండి యజ్ఞం చేయిస్తాను కనుక మానవుడివి అయిన నీకు ఉపద్రష్టగా ఉండలేను. కనుక నీవు వేరు ఉపద్రష్టను నియమించుకొని యజ్ఞమును నిర్వహించండి అని చెప్పాడు. ఇక మరుత్తు ఏమీ మాట్లాడలేక అవమాన భారంతో వెనుదిరిగాడు. మార్గమధ్యంలో నారదుడు కనిపించి, మరుత్ మహారాజా, ఎక్కడి నుండి వస్తున్నావు, ఏ పని మీద వెడుతున్నావు అని అడిగాడు. మరుత్తు, నారద మహర్షి, నేను తలపెట్టిన అశ్వమేధ యాగానికి ఉపద్రష్టగా ఉండమని అడగడానికి బృహస్పతి వద్దకు వెళ్ళి అర్థించాను. అందుకు అతడు తాను దేవతలకు ఉపద్రష్టగా ఉండి యజ్ఞ నిర్వహణ చేస్తుంటానని, అందువల్ల మానవుడైన నాకు ఉపద్రష్టగా ఉండలేనని నిరాకరించాడు. నేను అవమాన భారంతో తిరిగి వెళుతున్నాను. ఇంత అవమానం మోస్తూ బ్రతికి ఉండడం ఎందుకు అని చెప్పాడు. నారదుడు, మరుత్తు మహారాజా, బృహస్పతి కాకుంటే మరొకరు దొరకరా? అంగీరసుని చిన్న కుమారుడైన సంవర్తనుడిని అతని అన్న అయిన బృహస్పతి అవమానించి ఇంటి నుండి తరిమివేయగా అతడు విరాగి అయి దిగంబరంగా అడవుల వెంట తిరుగుతున్నాడు. నీవు ఎలాగైనా అతనిని అర్థించి నీ యజ్ఞానికి ఉపద్రష్టగా నియమించుకుని యజ్ఞమును నిర్వహించవచ్చు అని సలహా ఇచ్చాడు. మరుత్తు, నారద, సరైన సమయంలో సరి అయిన సలహా ఇచ్చి నన్ను ఆదుకున్నావు. ఆ సంవర్తనుడు ఎక్కడ ఉంటాడు? అతనిని ఎలా తీసుకురావాలి? నా నాకు చెప్పి తోడ్పడండి అని అడిగాడు. నారదుడు, మరుత్ మహారాజా, సంవర్తనుడు కాశీపట్టణంలో పిచ్చివాడిలా తిరుగుతుంటాడు. అతనిని గురించి తెలుసుకోవాలంటే నీవు ఒక పని చెయ్యాలి. నీవు ఒక శవమును పట్టుకొని కాశీనగర ముఖద్వారంలో నిలబడి ఉండు. ఆ శవమును చూసి ఎవరు పారిపోతారో అతడే సంవర్తనుడు అని తెలుసుకో. నీవు అతనిని వెంబడించి ఏకాంత సమయం చూసి భక్తితో ప్రార్థించి నీ యాగానికి ఉపద్రష్టగా ఉండమని అడుగు. అతడు తనను గురించి నీకు ఎవరు చెప్పారు అని అడిగినప్పుడు నాకు నారదుడు చెప్పాడని చెప్పు. అతడు ఇప్పుడు నారదుడు ఎక్కడ ఉన్నాడని అడుగుతాడు. నీవు నారదుడు ఈ సంగతి నాకు చెప్పి అగ్నిప్రవేశం చేశాడని చెప్పు అని చెప్పాడు.
మరుత్తు నారదుడు చెప్పిన మాట విని సంవర్తనుడి కోసం కాశీపట్టణం వెళ్ళాడు. మరుత్తు కాశీపట్టణంలో ఒక శవమును పెట్టుకుని నగర ముఖద్వారం వద్ద ఉన్నాడు. అక్కడకు ఒక వెర్రివాడు వచ్చి ఆ శవాన్ని చూసి దెబ్బతిన్న జంతువులా పరిగెత్తసాగాడు. అతడే సంవర్తనుడని తెలుసుకున్న మరుత్తు అతనిని వెంబడించి కొంత దూరం వెళ్ళి అతని ఎదురుగా నిలిచాడు. ఆ వెర్రివాడు మరుత్తు మీద దుమ్మెత్తిపోసి అతని మీద ఊసి వెర్రివాడిలా ప్రవర్తించాడు. మరుత్తు కోపించక అతనిని వెంబడించాడు. నిర్జన ప్రదేశానికి చేరుకున్న ఆ వెర్రివాడు ఒక వటవృక్షం కింద కూర్చున్నాడు. మరుత్తు అతనికి సాష్టాంగ నమస్కారం చేసి వినయంగా నిలిచాడు. సంవర్తనుడు, ఓయి, నిన్ను ఎవరు పంపారు? నీవు చెప్పింది నిజమైతే నీ కోరిక నెరవేరుతుంది, లేకున్నా నీ తల వెయ్యి ముక్కలు అవుతుంది అని అన్నాడు. మరుత్తు, అయ్యా, నాకు మీ గురించి నారదుడు చెప్పాడని చెప్పాడు. సంవర్తనుడు, ఇప్పుడు ఆ నారదుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. మరుత్తు, మహాత్మా, నన్ను మీ వద్దకు వెళ్ళమని చెప్పి నారదుడు అగ్నిప్రవేశం చేశాడు అని చెప్పాడు. సంవర్తనుడు, ఇప్పుడు నీవు వచ్చిన పని ఏమిటి అని అడిగాడు. మరుత్తు, మహాత్మా, మీరు నేను చేయబోయే యజ్ఞానికి ఉపద్రష్టగా ఉండి యజ్ఞమును పూర్తి చేయి చేయండి అని అర్థిస్తూ, మహాత్మా, నా పేరు మరుత్తు, మా తాత కరంధముడు, మీ తండ్రి అంగీరసుడు మా తండ్రికి ఉపద్రష్టగా ఉండి అనేక యజ్ఞాలు చేయించాడు అని చెప్పాడు. అప్పుడు మరుత్తు ముఖంలోకి ప్రీతితో చూస్తూ సంవర్తనుడు, మరుత్తు మహారాజా, నీ గురించి నీవు చెప్పావు కదా, ఇక నా గురించి చెప్తాను విను. నేను మా అన్న బృహస్పతి చేత అవమానించబడి నా ఇంటిని సంపదను అన్నను వదిలి ఇలా అడవుల వెంట విరాగిగా తిరుగుతున్నాను. నా బోటి పేదవాడు నీకు ఉపద్రష్టగా ఉంటే నీకు ఏమి గౌరవం ఉంటుంది? కనుక బృహస్పతిని ఉపద్రష్టగా ఉంచుకొని యాగమును పూర్తి చేసుకో. అలా కాకుండా నన్నే ఉపద్రష్టగా చేసుకోవాలంటే నీవు మా అన్న వద్ద అనుమతి తీసుకోవాలి. నాకు మా అన్న అంటే విపరీతమైన గౌరవం ఉంది అన్నాడు. మరుత్తు, మహారాజ్ మహాత్మా, నేను మీ వద్దకు వచ్చే పూర్వమే మీ అన్నను ఉపద్రష్టగా ఉండమని కోరాను. కానీ అతడు నన్ను అవమానిస్తూ దేవతలకు ఉపద్రష్టగా ఉన్న నేను మానవులకు ఉపద్రష్టగా ఉండలేను అని నన్ను తిప్పి పంపాడు. అప్పుడు నేను తిరిగి ఎలా బృహస్పతి ఇప్పుడు నేను తిరిగి ఎలా బృహస్పతి వద్దకు వెళ్ళగలను అన్నాడు. సంవర్తనుడు, సరే, నేను నీకు ఉపద్రష్టగా ఉండి యాగం చేయిస్తాను. కానీ ఏ కారణంగానైనా యాగం నీ భగ్నమైన యాగం భగ్నమైతే నేను నిన్ను శపించి నీకు కీడు కలిగించగలు చేస్తాను కీడు కలిగిస్తాను. కనుక జాగ్రత్త వహించి యజ్ఞ కార్యాలు నిర్వహించు. నేను నీకు ఉపద్రష్టగా వ్యవహరిస్తున్నానని నా అన్నకు తెలిస్తే అతడు నిన్ను ద్వేషించి యజ్ఞానికి భంగం కలిగించి నిన్ను నా శాపానికి గురి చేయగలడు. కనుక జాగ్రత్త వహించడం మంచిది అని చెప్పాడు. మరుత్తు, మహాత్మా, నాకు నీ కృప లభించింది, నాకిక విచారం లేదు. దేవేంద్రుడు ఇంద్రుడే కాదు, పరమేశ్వరుడి అడ్డు వచ్చినా నేనిక చలించను. నేను నా ప్రయత్నంలో విఫలమైతే సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం నాకు పుణ్యలోకాలు ఉండవు అని శపథం చేశాడు. సంవర్తనుడు, మరుత్తు మహారాజా, నేను నిన్ను ఆ మహేంద్రుడి కంటే ధనవంతుణ్ణి చేసి నీ చేత యజ్ఞం చేయిస్తాను అన్నాడు. సంవర్తనుడు తిరిగి, మరుత్ మహారాజా, నేను నిన్ను మహేశ్వరుని కంటే ధనవంతుని ఎలా చేయగలనని అనుకుంటున్నావు కదా. నేను చెప్పేది శ్రద్ధగా విను. హిమాలయాలకు ఉత్తర భాగాన ఉన్న ముంజవంతం అనే పర్వతం ఉంటుంది. అక్కడ శివుడు పార్వతితో కలిసి దేవతలు, సిద్ధులు, గరుడులు, గంధర్వులు మొదలైన వారితో చేరి విహరిస్తుంటారు. అక్కడ ఆకలి దప్పులు, రోగాలు మొదలైనవి ఉండవు. అప్పుడు పూలు పండ్లు సమృద్ధిగా ఉంటాయి. ఆ కొండ మీద బంగారు కొండలు, బంగారు ఇసుక పుష్కలంగా లభిస్తుంది. మనం అక్కడకు పోయి శివపార్వతులను ప్రార్థించి వారి కరుణతో బంగారు రాళ్లను, ఇసుకను తీసుకువస్తాను. రాజా, నీవు సేవకులను సిద్ధం చేసుకో. ఎంతమందిని తీసుకువెళితే అంత సంపదను తీసుకురావచ్చు అని చెప్పాడు. సంవర్తనుని తీసుకువెళ్ళి మరుత్తు ఆ పర్వతం వద్దకు తీసుకువెళ్ళి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించి ఆయన కరుణతో అంతులేని సంపదలను తీసుకొని నగరానికి వచ్చారు. ఆ విధంగా మరుత్తు ధనవంతుడై యజ్ఞవాటిక మొదలు సమస్త సామగ్రి బంగారంతో చేయించి మహా వైభవంతో యజ్ఞం ప్రారంభించాడు. ఇది గమనించిన బృహస్పతి తనలో తాను కృంగి కృశించిపోతున్నాడు. దేవేంద్రుడిది గమనించి, గురువర్య, దేవతలకు గురువై ఉండి కూడా మీరిలా ఎందుకు శోకిస్తున్నారు? ఇందుకు కారణమైన వారు ఎవరో చెప్పినట్లయితే వారిని నేను కఠినంగా శిక్షిస్తాను అన్నాడు. బృహస్పతి, దేవేంద్ర, మరుత్తు చేసే యజ్ఞానికి నా విరోధి అయిన సంవర్తనుడు ఉపద్రష్టగా ఉన్నాడు. అతడు ఉపద్రష్టగా ఉండి యజ్ఞం చేయిస్తున్నందుకు నా మనసు చాలా చింతిస్తున్నది. అతనిని ఎలాగైనా ఉపద్రష్టగా ఉండకుండా నిరోధించాలి అని చెప్పాడు. ఇంద్రుడు అగ్నిదేవుని పిలిచి, మరుత్తు ఒక యజ్ఞం చేయిస్తున్నాడు. నీవు ఎలాగైనా మరుత్తును ఆ యజ్ఞానికి బృహస్పతిని ఉపద్రష్టగా ఉంచమని నా మాటగా చెప్పి అంగీకరించ చేశా చేయాలి అంగీకరింప చేయాలి అన్నాడు. అగ్నిదేవుడు అందుకు అంగీకరించి మరుత్తు వద్దకు తన నిజరూపంతో వెళ్ళాడు. మరుత్తు అగ్నిదేవునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సత్కరించాడు. అగ్నిదేవుడు మరుత్తు మహారాజుతో, మహారాజా, నన్ను దేవేంద్రుడి నీ వద్దకు దూతగా పంపాడు. బృహస్పతిని యజ్ఞానికి యాజకత్వం వహించడానికి అంగీకరించాడు. అందువల్ల నీవు మానుష్యత్వం వీడి దేవత్వం పొందవచ్చు. కనుక నీవు బృహస్పతిని యాజకునిగా చేసి యజ్ఞం నిర్వహించాలని ఇంద్రుడు తన మాటగా చెప్పమన్నాడని చెప్పాడు. మరుత్తు, అగ్నిదేవ, దేవగురువు బృహస్పతికి శతకోటి నమస్కారాలు. నేను చేయబోవు యజ్ఞానికి యాజకుడిగా ఉండమని చెప్పినప్పుడు ఆయన నన్ను మానవుడినని చులకన చేసి నిరాకరించాడు. నేను తరువాత కష్టపడి బృహస్పతి తమ్ముని అతి ప్రయాసతో నేను చేయబోవు యజ్ఞానికి యాజకుడిగా ఉండడానికి సమ్మతింపచేసి యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లు చేస్తున్నాను. అందుకు సంవర్తనుడు సమర్థుడని నమ్ముతున్నాను అన్నాడు. అగ్నిదేవుడు, మరుత్తు, దేవగురువు నీకు యాజకుడిగా ఉంటే నీకు దేవేంద్రుడు అంతులేని పుణ్యలోక ప్రాప్తి కలిగిస్తాడు కదా అన్నాడు. ఈ మాటలకు సావధానంగా ఈ మాటలను సావధానంగా విన్న సంవర్తనుడు, అగ్నిదేవా, నీవింకా ఇలా మాట్లాడుతుంటే నేను నిన్ను నా కంటి చూపుతో కాల్చివేస్తాను అని ఆగ్రహంతో అన్నాడు. ఆ మాటలకు అగ్నిదేవుడు భయపడి దేవేంద్రుని వద్దకు తిరిగి వెళ్ళి, దేవేంద్ర, నీ మాటగా నేను మరుత్తుకు బృహస్పతిని యాజకునిగా చేసుకోమని చెప్పాను. కానీ మరుత్తు ఇప్పటికే బృహస్పతి తమ్ముడైన సంవర్తనుని యాజకునిగా నియమించి యజ్ఞానికి సన్నాహాలు చేసుకుంటున్నాడు. అందువల్ల బృహస్పతిని యాజకునిగా అంగీకరించలేనని చెప్పాడు. నే బలవంత పెట్టడానికి ప్రయత్నించడం చూసిన సంవర్తనుడు ఆగ్రహించి నన్ను భస్మం చేస్తానని చెప్పాడు. అందుకని నేను భయపడి నీ వద్దకు తిరిగి వచ్చాను అని చెప్పాడు. ఇంద్రుడు, అగ్నిదేవా, నీవు తిరిగి వెళ్ళి మరుత్తును ఎలాగైనా నయానా భయానా బృహస్పతి యాజకత్వానికి ఒప్పించు. అలా ఒప్పుకోకపోతే నా వజ్రాయుధాన్ని ప్రయోగించి అతనిని అతనిని యమసదనానికి పంపుతానని బెదిరించు అని చెప్పాడు. అగ్నిదేవుడు, దేవేంద్ర, నాకు తిరిగి వెళ్ళాలంటే భయంగా ఉంది. సంవర్తనుడు నన్ను సంవర్తనుడు భస్మం నన్ను సంవర్తనుడు భస్మం చేస్తానని భయప భయపడుతున్నాను. సంవర్తనుడు నన్ను భస్మం చేస్తాడని భయపడుతున్నాను కనుక నా బదులుగా వేరెవరినైనా పంపు అన్నాడు. ఇంద్రుడు, అగ్నిదేవ, అందరినీ భస్మం చేయగల నిన్ను వేరొకరు భస్మం చేయడం ఏమిటి అన్నాడు. అగ్నిదేవుడు, దేవేంద్ర, అలా అంటావేమిటి? నీకు యోగశక్తి తెలియనిదా? వృత్రాసురుడు నిన్ను ఓడించి నీ సింహాసనం ఆక్రమించిన విధానం మరిచావా? అశ్వని దేవతలకు సోమపానం లేదని నీవు నిరాకరించినప్పుడు చ్యవనుడు నిన్ను పెట్టిన బాధలు అప్పుడే మరిచావా? చ్యవనుడు నీ వజ్రాయుధాన్ని తిప్పికొట్టలేదా? నీవు విధి లేకనే కదా అశ్వనీ దేవతలకు సోమపాన అర్హత కలిగించావు. కనుక దేవతల బలం కంటే బ్రాహ్మణుల బలం గొప్పది కదా అని చెప్పాడు. తరువాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.